జయ విఠల జయ హరి విఠల రాధే గోవింద.
జయ హరి విఠల రాధే గోవింద.
రాధే గోవింద.
రాధే గోవింద.
బృందావన చంద్ర.
బృందావన చంద్ర.
అనాథనాథ దీనబంధో రాధే గోవింద.
అనాథనాథ దీనబంధో రాధే గోవింద.
అనాథనాథ దీనబంధో రాధే గోవింద.
అనాథనాథ దీనబంధో రాధే గోవింద.
రాధే రాధే రాధే
రాధే రాధే గోవింద. రాధే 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 గోవింద.
రాధే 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 గోవింద.
రాధే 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 గోవింద. రాధే గోవింద రాధే గోవింద.
బృందావన చంద్ర.
బృందావన చంద్ర.
అనాథనాథ దీనబంధో రాధే గోవింద.
అనాథనాథ దీనబంధో రాధే గోవింద.
వేణువిలోల విదిత గోపాల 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 రాధే గోవింద.
రాధే గోవింద.
రాధే గోవింద.
బృందావన చంద్ర.
బృందావన చంద్ర.
అనాథనాథ దీనబంధో రాధే గోవింద. అనాథనాథ
దీనబంధో రాధే గోవింద.
అనాథనాథ
దీనబంధో రాధే గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద.
భక్తవత్సల భాగవత ప్రియ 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 రాధే గోవింద. రాధే గోవింద రాధే గోవింద. బృందావన చంద్ర బృందావన చంద్ర. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. రాధే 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 గోవింద. రాధే గోవింద రాధే గోవింద. బృందావన చంద్ర బృందావన చంద్ర.
యూట్యూబ్ పెట్టండి.
రాధే గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద.
రాధే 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 గోవింద.
రాధే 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 రాధే
రాధే గోవింద.
రాధే గోవింద.
బృందావన చంద్ర.
బృందావన చంద్ర.
అనాథనాథ దీనబంధో రాధే గోవింద.
అనాథ నాథ దీనబంధో రాధే గోవింద.
అనాథ నాథ దీనబంధో రాధే గోవింద.
అనాథ నాథ దీనబంధో రాధే గోవింద.
రాధే గోవింద.
రాధే రాధే.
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 రాధే గోవింద.
రాధే రాధే. రాధే గోవింద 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 రాధే రాధే. రాధే గోవింద. రాధే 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 గోవింద.
రాధే
గోవింద.
లైవ్.
రాధే గోవింద.
వడల ఎఫెక్ట్
నాథ నాథ దీనబంధో రాధే గోవింద. నాథ నాథ దీనబంధో రాధే గోవింద.
జై బోలో శ్రీ కృష్ణ భగవాన్ కీ
జై.
బాలకృష్ణ భగవాన్ కీ
జై. హనుమంతుని వడలు బాగా పనిచేసినాయి.
స్వామి.
ఈరోజు బాగా అందరూ బాగున్నారు.
నిన్ను ఎత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా రఘుకుల రారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా, నిన్ను ఎత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య తనయారారా.
నుదుటిన కస్తూరి చిరునవ్వుల
తిలకం వందే అధరం, నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు తుందే అధరం,
మల్లెలు
మాలలు చేసి లో వేసెదరారా, మల్లెలు మాలలు చేసి నీ మెడలో వేసెదరారా.
నీ మెడలో రఘుకుల
రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిలేరా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచెదరారా.
అల్లరి చేయక మాని అవి ఆరగించగారారా.
అల్లరి చేయక మాని అవి ఆరగించరారా.
రఘుకుల తిలక
తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
రాజా రామచంద్ర భగవానికి,
జై
జై
బాలరామునికి,
జై.
జై జై జై
సీతామాయికి, పవనసుత హనుమానికి జై.
జై.
రామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా. సరదాగా
నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా.
గాలికి పుట్ట గాలికి పెరిగా సత్యం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణం ఒకటేగా.
భజన భజన.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. అమ్మల్లె నన్ను పెంచింది ఈ పల్లె సీమ, నాన్నల్లె నన్ను పెంచింది ఊరంత ప్రేమ.
సినిమా పాట. ఏం పాట?
అమ్మల్లె నన్ను పెంచింది ఈ పల్లె సీమ, నాన్నల్లె నడిపించింది ఊరంత ప్రేమ.
రాలే రాలేదు. శ్రీరామ బంటు సినిమా. శ్రీరామ బంటు.
ఎలా పెంచుకున్నా ఎలా పిలుచుకున్నా ఈ మట్టి సొంతం నా చిట్టి జన్మం. అన్ని సొంత ఇల్లే అంత అయిన వాళ్ళే ఈ స్నేహబంధం నా పూర్వ పుణ్యం. బతుకంతా ఇది తీరే రుణమా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా.
సరదాగా నా గాలి పాట వినుమా,
విన్నాక
బదులిచ్చి ఆదుకొనుమా.
గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా,
ఇద్దరి లక్షణమొకటేగా.
అయిపోయింది అయిపోయింది.
ఏ ఆటలాడిస్తావో కోతి బొమ్మ, ఏ పాట చూపిస్తావో కానున్న బ్రహ్మ. ప్రసన్నాంజనేయం అదే నామధేయం, ప్రతి మంచి కార్యము జరిపించు దైవం. ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం, నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం. నా వెంటే నువ్వు భయమా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంధభక్తి పరవశమా గోకంఠమమ్మ కనుమా, సరదాగా నా లాలి పాట వినుమా, నిన్నాక బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్టా గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణమొకటేగా.
రాజా రామచంద్ర.